మరో రైతు అండి, హరిత మహేందర్ రెడ్డి, కరీంనగర్ నుంచి వచ్చారు. వారు వివిధ రకాల పప్పు దినుసులు తీసుకొచ్చారు. నాకు ఫోన్ చేసినప్పుడు స్టాల్స్ రిజిస్ట్రేషన్ అయిపోయిందని చెప్పాను. తను చాలా బాధపడ్డది. అయ్యో, నేను చాలా దూరం నుంచి, నాకు లేట్గా తెలిసింది సార్, మాకు ఎలాగైనా సరే అవకాశం ఇవ్వండి, నేను రైతులను ప్రోత్సహిస్తున్నాను, మా ఫ్యామిలీ మొత్తం రైతులమే, మేము రకరకాలుగా వస్తువులు సేకరిస్తున్నాము, మేము రైతులను ప్రోత్సహిస్తున్నాము, మాలాంటి వాళ్ళకు మీరు ఖచ్చితంగా అవకాశం కల్పించాలంటే ఎలాగైనా సరే అడ్జస్ట్మెంట్ చేస్తానని లాస్ట్ మూమెంట్లో మేడంకు స్టాల్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి రైతుల్నే ఈ వేదిక కోరుకుంటుంది, ఇలాంటి రైతుల్నే ఈ వేదిక ఆహ్వానిస్తుంది. కాబట్టి ఎవరైనా సరే రైతులు ముందుకొచ్చి మీ యొక్క వస్తువుల గురించి తెలియపరచాలి. అలాగే మేడం గారు వారి యొక్క వస్తువుల గురించి తెలియపరచవలసిందిగా కోరుచున్నాం.
హలో అండి, నా పేరు హరిత. మాది వచ్చేసి అమ్మ వాళ్ళది కరీంనగర్ డిస్టిక్, అత్త వాళ్ళది సిద్దిపేట డిస్టిక్. రెండు డిస్టిక్లలో పంట పండిస్తాం మేము. మా ఫాదర్ ఇన్లో ఫాదర్ ఇద్దరు అగ్రికల్చరే. బట్ మేము మాత్రము హైదరాబాద్లో ఉన్నాము. నాకు farming ఇష్టము. మా నాన్న ఒక రైతు అని చెప్పుకోవడానికి నాకు ఎంతో గర్వంగా ఉంటుంది. నేను లాస్ట్ ఇయర్ వరకు Teaching చేశానండి. బట్ నేను వాడేటివి అన్నీ ఆర్గానిక్ బేస్డ్ కాబట్టి నేను అందరికి ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాను. నాన్న వాళ్ళు బయట ఇవ్వకుండా, సూపర్ మార్కెట్లకు ఇవ్వకుండా సేల్ చేద్దామని ఒక ఐడియా వచ్చింది. సో దాంతో నేనే వాళ్ళ దగ్గర పనిచేస్తున్నాను, మా నాన్న వాళ్ళ దగ్గర. ఇవి ఈ పెసర్లు అండి. ఇవి రెండు రకాలు ఉంటాయి, హైబ్రిడ్ ఉంటాయి, నాటు ఉంటాయి. ఇప్పుడు అందరూ నేను నాటు పెసర్లు అని చెప్తుంటే తెలియని వాళ్ళు ఏమంటున్నారు, ఇవి చిన్నయండి, ఇవి బాగున్నాయండి అంటున్నారు. బట్ వీటంత టేస్ట్ మనకి ఇక్కడున్న పెసర్లలో రాదు. అది మాకు వ్యవసాయం చేసే వాళ్ళకే తెలుస్తుందండి. ఇవి పల్లీలు అండి. పల్లీలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆయిల్ కంటెంట్ ఉంటుంది, ఒకటి మనం రెగ్యులర్గా వాడుకునే పల్లీలు కూడా ఉంటాయి. అందరూ వచ్చి అవి బ్రౌన్గా ఉన్నాయి, అవి చాలా కలర్ఫుల్గా, కలర్ డార్క్ కలర్లో ఉన్నాయి, అవే మంచి పల్లీలు అండి, ఇవి కావు అంటారు. బట్ ఇవి రెండు రకాలు. ఆ పల్లీలలో ఆయిల్ ఎక్కువ వెళ్తుంది, ఈ పల్లీలలో రెగ్యులర్గా వాడుకునే పల్లీలు. ఇవి ఎవరికి తెలుస్తుంది? అగ్రికల్చర్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. నేను లాస్ట్ ఇయర్ వరకు నేను ఏ ఫీల్డ్లో ఉన్నా Teaching అని చెప్పుకునేదాన్ని. ఇప్పుడు మాత్రం నేను అగ్రికల్చర్ అని చెప్తున్నాను. అంటే వ్యవసాయం అనేది ఎలా అంటే, వ్యవసాయం అనే పదంలోనే సాయం ఉందండి. అందరికీ సాయం అందించేదే వ్యవసాయం. అగ్రికల్చర్ అనే వర్డ్లోనే ఉందండి. కల్చర్ అంటే మన యాటిట్యూడ్ అండి. కల్చర్ నేర్పించేదే అగ్రికల్చర్. వ్యవసాయం చేసే వాళ్ళందరికీ కష్టం విలువ ఖచ్చితంగా తెలుస్తుందండి.
నేను అందరికీ మాత్రం మంచి ఫుడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కంపల్సరీ రైతులకి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. నా వంతుగా నేను మా నాన్న దగ్గర నేనే వర్కర్గా పనిచేస్తున్నాను. మా తమ్ముడు వచ్చి హైదరాబాద్లో సాఫ్ట్వేర్, నేను మాత్రం మా నాన్న దగ్గరనే వర్క్ చేస్తున్నాను. అందుకే మా నాన్నకి హెల్ప్ చేయాలనుకుంటున్నాను. వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా మన తల్లిదండ్రులతో సమానం. Thanks అండి.
మీ మొబైల్ నెంబర్
మీకు ఇలా న్యాచురల్ అంటే రైతుల దగ్గర నుండే డైరెక్ట్ ప్రోడక్ట్స్ కావాలంటే నా మొబైల్ నెంబర్ ఇస్తానండి. నేను డైరెక్ట్ మా ఫాదర్ దగ్గర నుండి సేల్ చేస్తారు. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9666643888,
మళ్ళీ రిపీట్ చేయండి.
9666643888. Thanks అండి. Thank you, thank you so much. అందరిని ఒకటే కోరుకుంటున్నాను, ఫార్మర్స్కి హెల్ప్ చేయండి. ఫస్ట్ స్టేజ్లో ఫార్మర్స్ నుంచుదాము.
మేడం గారు ఒక రెండు మంచి విషయాలు చెప్పారు. వ్యవసాయంలోనే సాయం ఉంది, అగ్రికల్చర్లో కల్చర్ ఉందనే విషయం చెప్పింది కదా. నిజంగా మా gramabharathi సిఎస్ఆర్ ఫౌండేషన్ యొక్క మొదటి ప్రాధాన్యత కూడా రైతులను ప్రోత్సహించాలి, గోమాతను రక్షించబడాలి, గో ఉత్పత్తులను కొనుగోలు చేయాలి అనే కాన్సెప్ట్ తోటి నడుస్తుంది. కాబట్టి అందరూ రైతుకు మొదటి ప్రాధాన్యత ఇస్తే మన భారతదేశం ప్రపంచంలోనే మొదటి రంగంలో ఉండడానికి అగ్రగామిగా ఉంటుంది. కాబట్టి రైతుకు మనం మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి.